ధన్యవాదాలు తెలుపుతూ మరి మన మునుగోడు ముద్దుబిడ్డ ఈసీబీ చైర్మన్ మరి కుమార్ శ్రీనివాస్ రెడ్డి గారిని ఈ అభినందన సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు మునుగోడు మండల కేంద్రంలో మన అందరి ముద్దుబిడ్డ మునుగోడు మండల కమ్యూనిస్ట్ యోధుడు నూతనంగా శాసనమండలికి ఎన్నికైనటువంటి నెల్లికంటి సత్యం గారి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మునుగోడు అభివృద్ధి ప్రదాత, మనందరి ఆశాజ్యోతి మునుగోడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు మాజీ శాసనసభ్యులు కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు పల్లా వెంకటరెడ్డి గారికి మరియు చాలా మంది కాంగ్రెస్ కమ్యూనిస్టు సోదరులు, ప్రజాప్రతినిధులు, మండల కాంగ్రెస్ మండల పార్టీ కార్యదర్శులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఒకరి పేరు చెప్పి ఇంకొకరి పేరు చెప్పకపోతే వాళ్ళు కోపడతారు కాబట్టి ఎవరి పేరు చెప్పకుండా వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వెంకటరెడ్డి గారు చెప్పినట్టు ఇక మీ కోరిక అయిపోయింది, మా కోరిక మిగిలింది. దయచేసి మీ శాసన మండలి సభ్యులు మేము తీసుకొచ్చి మా గురువు గారు ఏదైతుందో మీ సత్యం గారికి ఖచ్చితంగా నెల్లికంటి సత్యం గారికి ఒక బీసీ బిడ్డ కమ్యూనిస్ట్ యోధుడు, ఆయనకు ఖచ్చితంగా స్థానం కల్పించాలని కొట్లాడిన ఏకైక వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు రాజగోపాల్ రెడ్డి గారి కృషితోటి ఈ శాసన మండలి స్థానంలో నెల్లికంటి సత్యం గారిని కూర్చోబెట్టడం జరిగింది. అదేవిధంగా మన కోరిక నియోజకవర్గ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజల కోరిక రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి అవ్వడము తెలంగాణ ప్రజలందరి కోరిక. కాబట్టి మీ జాతీయ నాయకత్వాన్ని కూడా పల్లా వెంకటరెడ్డి గారు ఒప్పించి మెప్పించి మా నాయకత్వాన్ని కూడా ఒప్పించి మా పెద్దలు వెంకటరెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి మా సార్కు మంత్రి పదవి తెస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే వెంకటరెడ్డి గారిని ఆ రోజు వారు శాసనసభ్యులు కావడానికి కూడా ఇక్కడున్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త భుజాన వేసుకొని వారిని శాసనసభకు పంపించిన ఘనత కూడా మునుగోడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ కలిసి చేయడం వల్లే ఆ రోజు వెంకటరెడ్డి గారు కూడా రాజగోపాల్ రెడ్డి గారి కృషితోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల కృషితోటి ఈ రోజు ఆ రోజు వెంకటరెడ్డి గారు శాసనసభ్యులైనారు. ఈ రోజు రాజగోపాల్ రెడ్డి గారి కృషితోటి సత్యం గారు కూడా శాసన మండలి సభ్యులైనారు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి కాంగ్రెస్ కమ్యూనిస్టు కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ చూస్తుంటే పండుగ వాతావరణం ఉంది. రాజగోపాల్ రెడ్డి గారు ఒక అడుగేస్తే వారి అడుగులో సత్యం గారు ఇంకో అడుగేస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవతల పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా సోదర సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, వాటిని కూడా మా నాయకుడు అంటే మన నాయకుడు అంటే రాజగోపాల్ రెడ్డి గారికి కల్మషం ఉండదు, పార్టీలు ఉండవు, కులం ఉండదు, మతం ఉండదు, మీకు తెలుసు. నాకు కష్టం వచ్చింది అంటే నేనున్నాను అని వచ్చే వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. అలాగే మన ప్రియతమ శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం గారు కూడా చిన్న మచ్చ లేకుండా చిన్న పిల్లగాన్ని కూడా అన్న అన్న అని పిలుచుకుంటూ ప్రతి ఒక్కరి ఆప్యాయతలు మన్ననలు చూడమన్నటువంటి నెల్లికంటి సత్యం గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇక ఇప్పుడు రోజు చూస్తా ఉంటే ఒకటి అనిపిస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ రాజగోపాల్ రెడ్డి గారే కాకుండా వాతావరణం కూడా నెల్లికంటి సత్యం గారికి బాగా అనుకూలించింది. ఎందుకంటే వాతావరణం కూడా చల్లబడ్డది, అందుకే మంచిగా అందరూ కూడా నిమ్మలంగా కూర్చున్నారు. ఇదే విధంగా మనం ముందు పోదామని తెలియజేస్తూ, ఇక ఎక్కువసేపు పెద్దలు ఉన్నారు కాబట్టి దయచేసి అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టుగా 2004లో నేను కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఎమ్మెల్యేగా గెలిచాను. 5 సంవత్సరాలు మా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఎట్లా కాపాడుకున్నామో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అట్లే కాపాడుకున్నారు. ఇక్కడ భిక్షం అయితే సీనియర్ నాయకులు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. చెన్నారెడ్డి అప్పుడు మా దాంట్లో లేడు, కాంగ్రెస్లో లేడు. ఆయన రెండోసారి ఎన్నికలు అంటే నా రాజకీయాల ప్రాధాన్యత కాంగ్రెస్ కమ్యూనిస్టులకే ఇచ్చిన నా 5 ఏళ్ళ. రెండోసారి ఎన్నికల్లో ఒప్పందం మారింది. మా టీడీపీతో అందరు టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా స్నేహితులే, కానీ నన్ను గెలవలేరు, అందుకే నేను పోటీ చేయనని చెప్పేసా. సీట్ ఇచ్చినా విరమించుకున్నా. కాంగ్రెస్ మద్దతు ఒకసారి, మళ్ళీ నేను టీడీపీ మద్దతు ఉండను, మళ్ళీ కాంగ్రెస్ మద్దతు వచ్చినప్పుడు పోటీ చేశా. టీడీపీ మద్దతు వచ్చినప్పుడు నేను అందుకే రాజకీయాలలో పొత్తులు తప్పనిసరిగా పాటించాలి. ఆ నైతికత పాటిస్తే ఏ పార్టీ అయినా కార్యకర్తలకు విశ్వాసం ఉంటుంది. అందువల్ల మేము ఆ రకంగా పాటించి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలను అప్పుడు కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా అందరూ ఆ గౌరవిస్తారు కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా. ఆ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టుగా, కానీ మా పెద్ద బాధ్యత అంత గొప్ప కాదు. అందుకే మనం తప్పనిసరిగా ఆశిద్దాం రాజగోపాల్ రెడ్డికి పదవి వస్తుంది. మంచిగా వాతావరణం మార్చేటట్టు చల్లగా కాస్త ముందు రాజగోపాల్ రెడ్డి ముందే వచ్చి కూర్చున్నాడు, మేము ఎండ ఉందని ఇట్లా ఆలస్యంగా వచ్చినాం, అందువల్ల కొద్దిగా ఆలస్యం అయింది. ఓకే.
శ్రీనివాస్ రెడ్డి గారికి మరి అభినందన సభకు ఉద్దేశించి మాట్లాడిన వారికి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ఇప్పుడు మన ప్రియతమ నాయకులు మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్.